హాయ్ అండి, welcome back to our channel Kalashas Kitchen and vlogs. ఈరోజు వీడియోలో upma బిర్యానీని షేర్ చేస్తున్నాను. tiffin లాగా కానీ లంచ్, డిన్నర్ ఎలా అయినా తీసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా పాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని అందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాక వేగిపోయిన తర్వాత 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేగిపోయాక 3 టమాటాలను కట్ చేసుకొని ఇలా యాడ్ చేసుకోవాలి. అన్నీ బాగా మగ్గిపోవాలన్నమాట. మగ్గిపోయాక అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం పొడి వేసుకుంటున్నాను. అలానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా వేగిపోవాలి. ఇలా వేగిపోయాక ఒక అరకిలో చికెన్ని ఇందులోకి తీసేసుకుంటున్నాను. శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇందులో బాగా వేపేసుకోవాలి. చికెన్ మనకి బాగా మగ్గిపోవాలన్నమాట. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని బాగా వేపుకోవాలన్నమాట. ఇలా చికెన్ మనకి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు 1 లేదా 2 కప్పుల వాటర్ వేసుకొని చికెన్ని ఉడికించుకోవాలి. చికెన్ ఇలా వాటర్ అంతా అయిపోయి ఉడికిపోయిన తర్వాత మనం 1 గ్లాస్ రవ్వ తీసుకుంటే 1.5 గ్లాసు వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు నేను రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను ఈ వాటర్లో. ఇవి బాగా బాయిల్ అయ్యేటప్పుడు మనం upma రవ్వని ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు upma బాగా దగ్గర పడే వరకు లో ఫ్లేమ్లో మనం ఉడికించుకోవాలన్నమాట, అడుగంటకుండా. కాసేపటికి మనకి upma biryani పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. వేడి వేడిగా ఏదైనా చికెన్ షేర్వాతో కానీ మటన్తో కానీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల వీడియోలు ఉన్నాయి, వాటిని కూడా చూసేయండి. ఈ రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుందండి. Thank you for watching.